Hi everyone, welcome to RK Properties. Suraram లో main రోడ్కి దగ్గరలో GHMC approved లేఅవుట్లో Brand New independent house కొనాలని చూస్తున్నారా? 1 CR బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీని, ఈ వీడియోని చూడండి. ఇప్పుడు మనం Frount Road చూస్తున్నామండి. Frount Road వచ్చేసి మనకు 30 ఫీట్ సీసీ ఉండడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు G+1 building elevation చూస్తున్నామండి. మనకు 100 స్క్వేర్ యార్డ్స్లో మనకు brand new luxury independent house సేల్కి ఉందండి. G+1 new construction అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు West Facing Property. మనకు Frount Road వచ్చేసి 30 ఫీట్ సీసీ ఉండడం జరిగిందండి. మనకు plot size వచ్చి 25 into 36 size వస్తుంది. రోడ్ సైడ్ 25, లోపల 36 సైజ్ వస్తుందండి. ఇప్పుడు మనం Car Parking area చూస్తున్నామండి. రెండు కార్లు పెట్టుకునేది పెద్దగా మన Car Parking provide చేయడం జరిగిందండి. మనకు 3 BHK property అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు GHMC approved లేఅవుట్లో మనకు GHMC పర్మిషన్తో ఈ G+1 హౌస్ని మనకు డెవలప్ చేయడం జరిగింది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో మన car parking and individual bore and Manjeera water available ఉందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 1 BHK portion చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మనకి G+1 building మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. విత్ LED lights provide చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మన కిచెన్ ఏరియా అండి. మనకి వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి మనకు 1 BHK 1 portion provide చేయడం జరిగింది. మనకి G+1 building మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. With LED lights and provide చేయడం జరుగుతుందండి. 100% Vaastu Construction అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు Ready to move. All major బ్యాంక్లో మనకు Bank Loan వస్తుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో మనం 2 BHK portion చూస్తున్నామండి. ఈ 2 BHK portion మొత్తం మనకు full fall ceiling with LED lights provide చేయడం జరిగింది. మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. చూస్తున్నారు కదా మీకు వీడియోలో. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. క్లియర్ టైటిల్. దగ్గరలో చెరువులు కానీ, కుంటలు కానీ, బఫర్ జోన్లో కానీ, ఎఫ్టీఎల్లో కానీ లేదండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు పూజ రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో, మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అనేది మనకు ఉండడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK and car parking provide చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో మనకు 2 BHK full fall ceiling with LED lights and provide చేయడం జరిగింది. Pooja Room కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మనకు 10 బై మనకు 13 సైజ్ వస్తుందండి. మనకు ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు 95 Lakhs చెప్తున్నారు, 95 లక్షలు. price negotiable ఉంటుందండి. Suraram సరౌండింగ్ ఏరియాలో Brand New independent house కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ మీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ దగ్గరలో మనకు schools, vegetable market and super markets and shopping malls just walkable డిస్టెన్స్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు full fall ceiling with LED lights provide చేయడం జరిగింది. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండ్ బాల్కనీ ఇవ్వడం జరిగిందండి. మంచి వెంటిలేషన్ ఉంటుందండి ఈ హౌస్కి వచ్చేసి మనకు. ఈ హౌస్ నుండి కూకట్పల్లికి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ హౌస్ ఈ ప్రాపర్టీ నుండి హైటెక్ సిటీకి 13 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మంచి రెసిడెన్షియల్ ఏరియా, ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు హాల్ అంటే పెద్ద హాల్ వచ్చి ఇవ్వడం ప్రొవైడ్ చేయడం జరిగింది. Suraram ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.